మీరు హిందువుల గురించి కొట్లాడుతున్న పరిస్థితి విశ్వ హిందూ పరిషత్ తరఫున. సో ఎట్లా చూస్తారు నిన్న bangladesh లో హిందువుల పైన కావచ్చు, ఇస్కాన్ టెంపుల్ పైన కూడా దాడి జరిగిందని ఏ విధంగా చూస్తారు?
bangladesh లోపల ఒక రిజర్వేషన్ ఉద్యమం ఒక పార్టీ వరకు అయిపోయింది అది ఆల్రెడీ. ఎందుకంటే ఆ దేశ ప్రధాని బయటకు వచ్చి రాజీనామా చేసినప్పుడే అది క్లోజ్ కావాలి. కానీ ఇక్కడ పాకిస్తాన్ ఒక హస్తంతో, చైనా హస్తంతో ఏమంటే అక్కడ ఆ ఉద్యమం ఇంకా జరుగుతుంది. అక్కడ ఉన్న హిందువులని దేశం నుంచి మొత్తం అందరిని నిల్లగొట్టాలి బయటికి. ఇది ఓన్లీ ఇక్కడ ఇస్లాం జీవించాలనే ఒక ఆలోచనతోటి అక్కడ మందిరాల పైన దాడి చేస్తున్నారు,
సో దాన్ని కూడా ముస్లిం దేశంగా మార్చే ప్రయత్నం.
హిందువులను చంపుతున్నారు. ఇదే ఆలోచనతో అక్కడ జరుగుతుంది కాబట్టి వల్ల హిందువుల పరిస్థితి దారుణంగా ఉంది. కాబట్టి ప్రపంచ దేశాలకు ఆదర్శం అంటే భారతదేశం. భారతదేశంలో ప్రతి హిందూ కూడా వాళ్ళు ఏం ఆలోచించాలంటే bangladesh లో ఉందో సపోర్ట్గా మాట్లాడాలి, వివిధ పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులు బయటకు వచ్చి మాట్లాడాలి, సపోర్ట్ చేయాలి. ఏదో సౌదీ లోపల ఇంకా ఇక్కడ వేరే వేరే దేశాల లోపల ముస్లింకి ఏమైనా చిన్న వ్యతిరేక సంఘటన జరిగితే వీళ్ళందరూ టోపీలు పెట్టుకొని రోడ్డు పైకి వచ్చి ర్యాలీలు తీసి మాట్లాడుతుంటారు. ఈ కొడుకులకి ఇవాళ గుర్తు రావట్లేదు అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి హిందువుల ప్రాణం ప్రాణమా లేకుంటే ముస్లింల ప్రాణం ప్రాణమా వీళ్ళకు? అంటే హిందువులు మనుషులు గారు అనుకుంటారా ఏంది? చాలా మంది వేరే వేరే దేశాల లోపల ఏమైనా సంఘటన జరుగుతుంది, ఇక్కడ శాంతి ర్యాలీలు తీస్తాడు, మద్దతు ర్యాలీలు తీస్తారు కదా. మరి వాళ్ళ bangladesh లోపల అతి దారుణం జరుగుతుంది. హిందువుల పరిస్థితి ఘోరంగా ఉంది పరిస్థితి. ఏం చేయాలని అర్థం కాక వాళ్ళు అర్థం కాని పరిస్థితులు వాళ్ళు జీవిస్తున్నప్పుడు ప్రతి హిందూ కూడా వాళ్ళు ఆలోచించి ప్రతి రాజకీయ నాయకుడు వాళ్ళ సపోర్ట్గా మాట్లాడాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇంకోటి చూసుకుంటే ఇక్కడ మన ప్రతిపక్ష పార్టీలు ఏమో ఆమెని ఎవరైతే bangladesh నుంచి రిజైన్ చేసిన ప్రధాని ఎవరు sheikh హసీనా ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తలదాచుకోవడం కరెక్ట్ కాదు, సో దానివల్ల మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇటు వేరే పార్టీ ప్రతిపక్ష పార్టీలు అంటారు.
అక్కడ ఉన్నది ప్రజల చేత ఎన్నుకున్న ప్రభుత్వం ఉంది. ప్రపంచ దేశాల్లో ఉన్నతమైన స్థాయిలో ప్రధానమంత్రి గారు ఉన్నారు, అక్కడ కేబినెట్ ఉంది. వాళ్ళకి ఏది ఆలోచన వాళ్ళకి తెలుసు. మరి వీళ్ళ ఆలోచన మంచిది, వీళ్ళ అధికారులు ఉంటుంది కదా. కాబట్టి వీళ్ళ ఆలోచన మంచిది కాదు కాబట్టి వీళ్ళు ఇట్లా పడ్డారు. వాళ్ళ ఆలోచన మంచిది కాబట్టి వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా వాళ్ళు ఏం చేయాలో చేస్తారు. కాబట్టి ఎవరికి ఆశ్రయం ఇవ్వాలి, ఎవరికి ఆశ్రయం ఇవ్వకూడదు ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది, ప్రభుత్వం పనిచేస్తుంది. వీళ్ళ ఉత్తమాలు చెప్పాల్సిన పరిస్థితి లేదు. వీళ్ళు మాట్లాడాల్సింది ఏముంది? అక్కడ జరిగిన హిందువుల గురించి మాట్లాడమన్నా, అక్కడ జరిగిన దాడుల గురించి మాట్లాడమన్నా, అక్కడ మందిరాల గురించి మాట్లాడమని చెప్పు. అది మాట్లాడని చేత కాదు. ఎందుకంటే అది మాట్లాడితే ఇక్కడ ఓట్లు పోతాయి, అది మాట్లాడితే ఇక్కడ రాజ్యం పోతాయి. ఇక్కడ రేపు పొద్దున ఎవరు తుర్కోళ్ళు ఓట్లేరు, ముస్లిం ఓట్లేరు, క్రిస్టియన్ ఓట్లేరు. కాబట్టి వాళ్ళ మాట్లాడే దమ్ము లేదు. అది తప్పైనా ఒప్పైనా వాళ్ళకు అనుకూలంగా జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళ బతుకులు ఈ రాజకీయ పార్టీల బతుకులు ఇలా ఉన్నాయి. కాబట్టి అలా ఉన్న హిందువులుగా ప్రతి ఆలోచించాలి, హిందూ రాజకీయ నాయకులు ఆలోచించాలి. రేపు పొద్దున ఇవాళ ఏదో bangladesh లోపల ఒక ప్రధాని తరిమిస్తే ఆమె మన దేశంకి వచ్చింది. రేపు పొద్దున లోపల మన దేశం లోపల మైనార్టీల మనం దాడేస్తే మనం ఏడుకోవాలి, మనం ఎక్కడ పారెత్తాలి, ఎక్కడ జీవించాలి? మనకి ఏమి లేదు. హిందూ సముద్రం ఉంది, హిందూ మహాసముద్రం అలవాటు చావాల్సిందే. కాబట్టి ప్రతి హిందూ రాజకీయ ఆలోచించాలి. ఈ పనికి మళ్ళీ కాంగ్రెస్, ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసే కాంగ్రెస్ రాజకీయ నాయకుల మాట నమ్మకుండా ప్రతి హిందూ హిందువుగా జీవించండి, హిందుత్వం గురించి ఆలోచించండి. హిందూ దేశం బాగుంటేనే మీరు అందరూ బాగుంటారు, రాజకీయాలు చేయగలుగుతారు. కాబట్టి ప్రతి హిందూ కూడా ఆలోచించాలి. ఈ పనికి మళ్ళీ రాజకీయాలు ఓటు బ్యాంక్ రాజకీయాలు పక్క పెట్టి bangladesh లో జరిగే హిందువుల పైన జరిగే దాడులను ఏమైనా ప్రతి వారు ఖండించాలి, అక్కడ ఉన్న హిందువులకు మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుచున్నాం.
ఇంకోటి పార్లమెంట్లో కూడా చూసుకుంటే మనం ఓవైసీ ఎవరైతే ఉన్నారో సో అసెంబ్లీలో కావచ్చు, ఇటు ఎంఐఎం పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళు జై పాలిస్తున్నా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. కానీ అలాంటిది ఇప్పుడు bangladesh లో దాడులు ఏవైతే జరుగుతుందో వాటిపైన మాట్లాడలేని పరిస్థితి. దీన్ని ఏమిటి?
వాళ్ళకు ప్లానింగ్ ఉంటుంది.
ముస్లింలకు ఒక ప్లానింగ్ ఉంటుంది, ఆ ప్లానింగ్తో పనిచేస్తారు వాళ్ళు. ఈ దేశంలో పలు రకరకాల సంఘటనలు జరుగుతున్నాయి, హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. అప్పుడు మాట్లాడతాడా? మాట్లాడు. ఎందుకంటే వాళ్ళు మనం కొట్టిరు కదా, ఆ సప్ప అనుకుంటాడు. ఏదో ఒక మామూలుగా ముస్లింగా సంఘటన జరిగితే వాడు లొల్లి పెట్టుకుని మాట్లాడతాడు. ఎందుకంటే వాళ్ళ ప్లానింగ్ ఉందన్నమాట. వాళ్ళు ఏమంటే ఈ భారతదేశాన్ని ఏమంటే ఇంతకుముందు మేమే పరిపాలించాం కాబట్టి ఈ దేశానికి మొత్తం ఇస్లామిక్ దేశం చేయాలని ఒక ఆలోచన. ఎంఐఎం పుట్టిందే ఒక రజాకార్ పార్టీ, హిందువుల పైన దాడి చేసే పార్టీ, దాని నుంచి వచ్చిన బీజా ఉన్న పార్టీ కాబట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తారు, వాళ్ళకు వాళ్ళు ఈ టైంలో కాము కోరుకుంటారు. ఎందుకంటే అక్కడ దాడి జరుగుతుంది హిందువుల పైన, హిందువుల పైన దాడి జరుగుతున్నాయి, హిందువులను కొడుతారు కాబట్టి మాట్లాడరు. అదే ముస్లింకి ఏమైతే మాట్లాడతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు మాట్లాడకుండా ఉంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయింది కదా, కాబట్టి వాళ్ళు కామన్గా ఉంటుంటారు.
సో ఫైనల్గా ఎలా చూస్తారు అంటే ఇది ఇప్పుడు ఒకవేళ ఇలాంటి దాడులు ఇలాగే కంటిన్యూ అవుతా అంటే bangladesh లో ఇంకెవరు కూడా పట్టించుకోకపోతే విశ్వ హిందూ పరిషత్ ఫ్యూచర్లో ఎలా చేయబోతుంది, ఏం చేయబోతుంది?
అక్కడ మన యూనిట్ ఉంది, సెంటర్లో మా యొక్క ఆర్గనైజేషన్ ఉంది. ఏం చేయాలని ఆర్గనైజేషన్ ఆలోచిస్తుంది. ఇవాళ ఆర్గనైజేషన్ ప్రెస్ మీట్ పెట్టినాం, రేపు పొద్దున్న ఇంకేం ప్లాన్ చేయాలి ఆర్గనైజేషన్ ఆలోచిస్తుంది. ఏ విధంగా ఒత్తిడి చేయాలి, ఎట్లా కాపాడుకోవాలని చెప్పి ఆలోచిస్తుంది. ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నారు, మా అధికారులు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం కూడా ఒక మంచి ఆలోచనతో పనిచేస్తుంది కాబట్టి మా ఆర్గనైజేషన్ ఏ నిర్ణయాలు తీసుకుంటే దాన్ని కట్టుబడి పనిచేస్తాం.